మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు లైవ్కి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఏదైతే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు మోడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. అందుకే ఈడీ అంత సీరియస్గా ఈరోజు ఈ ఇష్యూలో ఇన్వాల్వ్ అయిందా అంటే అవుననే చెప్పుకోవాలి. సో దానికి సంబంధించి ఈరోజు మనం లైవ్లో కొన్ని విషయాలు డిస్కస్ చేయబోతా ఉన్నాం. మనకు తెలిసిందే, ఏపీలో లిక్కర్ స్కామ్ వ్యవహారం ఏ స్థాయిలో ఈరోజు చర్చనీయాంశం అవుతుంది. అటు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా అందరినీ కూడా ఈ స్కామ్ అవాక్కయ్యేలా చేస్తూ ఉంది. మనందరికీ గుర్తుండే ఉంటుంది, ఎన్నికల కంటే ముందు అసెంబ్లీలో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏదైతే ఢిల్లీలో కదిలిస్తే లిక్కర్ స్కామ్ లింకులు తెలుగు రాష్ట్రాల్లో సౌత్ లింకులు కూడా బయటపడ్డ పరిస్థితి ఉంది. మనకు తెలిసిందే, కవితతో పాటు కేసీఆర్ బిడ్డ కవితతో పాటు ఈ కేసులో చాలామంది అరెస్ట్ అయ్యారు. ఆనాడు వైఎస్ఆర్సీపీ ఎంపీగా ఉన్న ఏదైతే శ్రీనివాసరెడ్డి కొడుకు రాఘవరెడ్డి అరెస్ట్ అయ్యారు, విజయసాయిరెడ్డి అల్లుడు వరుస అయిన శరత్చంద్రారెడ్డి అరెస్ట్ అయ్యారు. ఇక కేజ్రీవాల్కి సంబంధించి కేజ్రీవాల్ కూడా అరెస్ట్ అయ్యారు. ఆయన క్యాబినెట్లో మనీష్ సిసోడియా లాంటి వాళ్ళు కూడా అరెస్ట్ కావడం జరిగింది. అంటే కేజ్రీవాల్ కోసం బీజేపీ తెర మీద తీసుకొచ్చి అనుమానంతో బయటికి తీసిన లిక్కర్ స్కామ్ తీగలు ఏదైతే ఉన్నాయో ఆ డొంక అంతా కూడా అక్కడెక్కడో తీగ కదిలిస్తే ఎక్కడెక్కడో డొంక కదిలిన విధంగా ఏపీలో లిక్కర్ స్కామ్ లింకులు, తెలంగాణలో లిక్కర్ స్కామ్ లింకులు కూడా బయటపడి వాళ్ళ అరెస్టులు కూడా అయ్యి ఉన్నారు. సో ఆల్మోస్ట్ అది మొత్తం ఓవరాల్గా చూస్తే అది 300 crores బిలోనే ఉంటుంది ఆ లిక్కర్ స్కామ్ ఆ రోజు ఈడీ వేసిన అంచనా, ఆ సిబిఐ వేసిన అంచనా. కానీ వేరే ఏపీ లిక్కర్ స్కామ్ తీసుకున్నట్లయితే ఇది ఎవరి ఊహలకు అందనంత ఉంది ఈరోజు. అది పేరుకు ఒక 3000 crores అని వాళ్ళు చెప్తున్నప్పటికీ, అటు సిట్ చెప్తున్నప్పటికీ, ప్రభుత్వం ఆరోపణలు చేస్తున్నప్పటికీ, బట్ అంతకంటే ఒక హ్యూజ్ అమౌంట్లోనే ఈ స్కామ్ జరిగింది అనేది కొన్ని సంచలనాలు వరుసపెట్టి బయటకు వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే మనం చూసినట్లయితే సిట్ కేవలం ప్రభుత్వం వైపు నుంచి సిట్ ఏర్పాటు చేశారు లిక్కర్ స్కామ్లో. ఎన్నికలకు ముందుగానే టీడీపీ 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఈ స్కామ్ని అడ్డమేట్ లిక్కర్ని ఒక కేవలం లిక్కర్ అనే అంశం మీద ఆధారపడి ఎంత డబ్బు సంపాదించాడు, ఎంత ఏదైతే క్యాష్ పేమెంట్, డైరెక్ట్ క్యాష్ పేమెంట్లతో ఏదైతే డిజిటల్ రిస్క్ అక్రమంగా ఆయన ఏదైతే లిక్కర్ వ్యవహారంలో ఎంత దూరం వెళ్ళారు, సో ఆయనకి దానికి ప్రతిఫలంగా ఏం ముట్టాయి అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు టీడీపీ అన్ని బయటికి తీస్తూ ఉంది, ఆరోపణలు చేస్తూ ఉంది. దాన్ని ఎండార్స్ చేసే విధంగా పురంధేశ్వరి లాంటి వాళ్ళు అమిత్‌షా కంప్లైంట్ చేయడం జరిగింది ఎన్నికల కంటే ముందు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ మూడు పార్టీలు కలిసి పోటీ చేసి అధికారాన్ని ఏర్పాటు చేసిన తర్వాత శ్రీకృష్ణదేవరాయలు లాంటి వాళ్ళు వెళ్ళి మరోసారి అమిత్ షాకి ఈ అంశం మీద కంప్లైంట్ చేశారు. ఇక అదే సమయంలో ఏపీలో ప్రభుత్వం సిట్ని ఏర్పాటు చేసింది లిక్కర్ స్కామ్ లింకులు బయటికి తీయాలనే ఆలోచనతో. ఆ రోజు సిట్ ఏర్పాటు చేసినప్పుడు ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇంత స్కామ్ జరిగిందనేది వాళ్ళ ఊహకు కూడా అందుండదు ఎవరికి. కానీ ఈరోజు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న లింకులు అందరినీ కూడా ఆశ్చర్యంలో పడేస్తూ ఉన్నాయి. ఆ రోజు మనం చూసినట్లయితే లిక్కర్ స్కామ్లో ఎప్పుడైతే ఏపీ ప్రభుత్వం ఫోకస్ పెట్టి సిట్ ఏర్పాటు చేసిందో అప్పటి నుంచి కూడా ఈ కేసు మీద ఈడీ కూడా ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఎప్పటికప్పుడు సిట్ దర్యాప్తుకు సంబంధించిన అనేక విషయాలను ఈడీ కూడా తెప్పించుకుంటా ఉన్నారు. ఈడీ అధికారులు కూడా కొంతమంది ఏపీకి వస్తూ ఉన్నారు, సిట్ అధికారులతోని భేటీ అవుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే అనేక సంచలనాలు జరిగాయి. ఫస్ట్ విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళని విచారణకు పిలిస్తే అసలు ఈ స్కామ్కి రూపకల్పన ఎలా జరిగింది అనే అంశాన్ని ఆయన బయటపెట్టే ప్రయత్నం చేశారు.
ఆ తర్వాత మనం చూస్తే రాజ్ కేసీ రెడ్డి మొదలుకొని ఈరోజు అనేక మంది అరెస్టులు టపా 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 అరెస్టులు జరిగిపోయాయి. ఒక సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, ఒక బాలాజీ గోవిందప్ప కావచ్చు, ఇలాంటి అనేక సంచలనాలు వెలుగులోకి రావడం జరిగింది. ఒక చాణక్య లాంటి వాళ్ళు కావచ్చు. ఇవి జరిగిన తర్వాత ఇక పొలిటికల్ అరెస్టులు జరగవేమో అని అందరూ అనుకున్నారు. సో ఫస్ట్ టైం ఈ కేసులోని మిథున్ రెడ్డి లాంటి వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆయన ఎంపీగా ఉన్నప్పటికీ థర్డ్ టైం ఎంపీగా ఉన్నారు, ప్రజెంట్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. ఆయన కూడా నోటీసులు ఇచ్చారు. ఈ క్రమంలోనే చెవిరెడ్డిని విచారణకు పిలవడం జరిగింది. చెవిరెడ్డి మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయారు, అంతకుముందు ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు వైఎస్ఆర్సీపీ నుంచి. ఆయన్ని విచారణకు పిలిచి ఆయన అరెస్ట్ చేశారు. ఇక ఇదే ఫస్ట్ అరెస్ట్ అని అందరూ అనుకున్నారు. కానీ చెవిరెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన అనుచరుడైన వెంకటేష్ నాయుడు లాంటి వాళ్ళ లింకులు కూడా బయటపడ్డాయి. ఇక ఆ తర్వాత మిథున్ రెడ్డి అరెస్ట్ కూడా జరిగింది. మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత అనేక సంచలనాలు ఈరోజు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఏదైతే తెలంగాణలో 11 కోట్లకు పైగా డబ్బు రాజకేశి రెడ్డికి చెందిన ఏదైతే గోడౌన్స్లో కావచ్చు, ఫామ్ హౌస్ గోడౌన్స్లో బయటపడతాం కావచ్చు, చాణక్య లాంటి వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, వెంకటేష్ నాయుడుకి ద్వారా దొరికిన లింకులు కావచ్చు, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు బయటపడతా ఉన్నాయి. ఇంతవరకు ఆగట్లేదు అది. ఈ ఒక చైన్ ఆఫ్ ఇష్యూ లాగా ఎక్కడికక్కడ ఎవ్రీడే ఈ లిక్కర్ స్కామ్ విషయంలో ఒక కొత్త పేరు తెర మీదకి వస్తూ ఉంది. తాజాగా చూసినట్లయితే వైఎస్ఆర్సీపీ నుంచి దర్శి ఎమ్మెల్యేగా ఉన్న బూచేపల్లి శివప్రసాద్ లాంటి వాళ్ళ పేరు ఈరోజు తెర మీదకి రావడం జరిగింది. ఆ రోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒంగోలు ఎంపీగా పోటీ చేశారు. పోటీ చేసే క్రమంలో అటు నెల్లూరుకు ఇటు ప్రకాశం జిల్లాలో పోటీ చేసిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకు ఆయన దగ్గర నుంచే డబ్బు వెళ్ళింది. అలా బూచేపల్లి లాంటి వాళ్ళు వాటికి మధ్యవర్తిత్వం వహించారు. వెంకటేష్ నాయుడు లాంటి వాళ్ళు ఆ డబ్బుని పంచే ప్రయత్నం చేశారు అనేది ఈరోజు పోలీసులు ఎక్కడికక్కడ ఆ అకౌంట్లు కూడా బయటకు తీస్తూ ఉన్నారు, కూపీలాగుతూ ఉన్నారు. ఇప్పటిదాకా జరుగుతూ ఉన్న ప్రొసీడింగ్స్ ఇవి. అంతేకాదు రీసెంట్గా మనం చూస్తే 3 days back Sunil Reddy లాంటి వాళ్ళ పేరు కూడా తెర మీదకి వచ్చింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఈడీ సిబిఐ కేసులో ఇరుక్కుంటే సునీల్ రెడ్డి కీలకంగా ఉన్నారు. అందులో జగన్మోహన్ రెడ్డితో పాటు ఆయన జైల్లో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి ఆ జైల్లో ఉన్న సమయంలోనే ఒక అంతరంగిక సలహాదారుగా మారారు ఆయన. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎక్కడ సునీల్ రెడ్డి కనిపించకపోయినా వైఎస్ఆర్సీపీ కోసం బ్యాక్ అండ్ పనిచేసినా ఆయన ఈ రోజు ఏదైతే అధికారంలో ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి కోసం లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఏ స్థాయిలో పనిచేశారనే లింకులు కూడా ఈరోజు బయటపడుతున్న పరిస్థితి. అటు భారతీరెడ్డికి కూడా ఆయన దగ్గర బంధువే, నర్రెడ్డి సునీల్ రెడ్డి ఆయన పేరు. సో అనేక సంచలనాలు, అసలు సిట్ కూడా ఒక కన్ఫ్యూజన్లో ఉంది. ఎటు నుంచి ఎటు వెళ్ళాలి, ఈ కేసులో ఇన్ని అరెస్టులు జరిగాయి, ఇంకా ఎటు నుంచి ఎటు వెళ్ళాలనే అంచనాలో సిట్ సతమతమవుతూ ఉంది. ఎంతమంది స్టాఫ్ ఉన్నా సరిపోవట్లేదు ఈ లింకులన్నీ బయటికి తీయడానికి. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఖాయమనే ప్రచారం ఉంది. బిగ్ బాస్ అరెస్టు రేపో మాపో అన్న ప్రచారం చాలా రోజులుగా జరుగుతుంది. ఇదే సమయంలో ఆ రోజు ఎక్సైజ్ మినిస్టర్గా చేసి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నారాయణ స్వామిని కూడా ఆయన ఇంట్లో కూడా సిట్ అధికారులు సోదాలు చేశారు. ఆయన అనేక సంచలనాలు, ఆ రోజు నాకేం తెలీదు, వెనుకుండి పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళే వీటిని ఎగ్జిక్యూట్ చేయమన్నారు, నేను కేవలం సంతకాలే పెట్టానంటూ అనేక సంచలనాలను ఆయన బయటపెడతా ఉన్నారు. మామూలుగానే నారాయణ రెడ్డి చాలా అమాయకంగా ఉంటారు. ఆయనకు పేరుకు ఉప ముఖ్యమంత్రి పదవో ఎక్సైజ్ మినిస్టర్ పదవో ఇచ్చి ఆయన్ని తమ ఆటలో ఒక పావుగా మార్చారు వాళ్ళు. ఈరోజు బలిగా బకిరాన్ చేశారు నారాయణ స్వామిని. ఈరోజు ఆయనే స్వయంగా మీడియా ముందుకు వచ్చి వాంగ్మూలాలు కూడా ఇస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఇక చెవిరెడ్డి లాంటి వాళ్ళు ఈరోజు జైల్లో ఉండి ఏ స్థాయిలో గగ్గోలు పెడుతున్నారో కూడా మనకు తెలిసిందే. ఇలా ఒకదానికొకటి ఒకదానికొకటి బయటకు వస్తూ ఉంటే అందరితో ఆగట్లే ఇది. చెవిరెడ్డి వారసుడైన ఏదైతే మోహిత్ రెడ్డి కావచ్చు, ఇటు మిథున్ రెడ్డి అరెస్ట్ ఉన్నారు, మోహిత్ రెడ్డి పేరు కూడా ఈరోజు తెర మీదకి వస్తూ ఉంది. ఇలా ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ప్రజెంట్ ఈ రోజున రేపటి భవిష్యత్తు ఎంతో భవిష్యత్తు ఉన్న రాజకీయ నేతల వారసులు కూడా బయటకు వస్తూ ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ కేసులోకి ఈడీ ఎంటర్ అయింది. నిన్నటిదాకా ఒక దోబూచులాట జరుగుతూ వచ్చింది. అటు సోషల్ మీడియా వేదికగా మనం చూసినట్లయితే అసలు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఉంటుందా ఉండదా అనే చర్చ చాలా రోజులుగా నడుస్తూ వచ్చింది. దీని మీద కొంతమంది బెట్టింగుల దాకా కూడా వెళ్తూ ఉన్నారు. ప్రభుత్వం ఫోకస్ పెట్టినట్టు మనకు అర్థమవుతుంది చాలా చోట్ల. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు అటు చంద్రబాబు నాయుడు ఫోకస్ పెడతారా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ మీద, కూటమి ప్రభుత్వం ఆ ధైర్యం చేస్తుందా అన్న చర్చ కూడా హాట్ టాపిక్ అవుతా వచ్చింది. ఆల్రెడీ ఈ కేసులో ఈడీ ఎంటర్ అయింది కాబట్టి ఈ వ్యవహారం అమిత్ షాను మోడీనో చూసుకుంటారని చంద్రబాబు నాయుడు అనుకుంటా ఉన్నారు. ఫస్ట్ సిట్టు వేశారు కాబట్టి ఈ వ్యవహారం ఏదో టీడీపీనే చూసుకుంటుందని బీజేపీ నేతలు ఉన్నారు. ఇప్పటిదాకా ఈ డ్రామా ఒక పై కనిపించిన ఒక డ్రామా నడుస్తూ వచ్చింది దీనిలో. కానీ ఈరోజు చూసినట్లయితే ఏకంగా ఈడీ దీంట్లోకి ఎంటర్ అవుతున్న పరిస్థితి. ఎందుకంటే ఈ లిక్కర్ స్కామ్లో బయటపడుతున్న లింకులు కానీ వ్యవహారాలు కానీ అటు నేషనల్ మీడియాలో కూడా ప్రతిరోజు హైలైట్ అవుతూ ఉన్నాయి. అందుకే ఈరోజు ఈడీ నిన్నటి వరకు పూర్తి స్థాయిలో వాళ్ళు కేవలం ఆధారాల మీదే ఫోకస్ పెట్టిన ఈడీ ఈరోజు డైరెక్ట్ యాక్షన్ ప్లాన్లోకి దిగింది. దానిలో భాగంగానే ఈ లింకులన్నీ కూడా బ్రేక్ అవుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ ఈరోజు చెన్నై దగ్గర నుంచి బెంగళూరు దాకా, బెంగళూరు నుంచి హైదరాబాద్ దాకా, ఇవన్నీ కూడా హైదరాబాద్ నుంచి విజయవాడ దాకా ఎక్కడికక్కడ పలు కంపెనీల్లోని ఈడీ సోదాలు చేస్తుంది. ఈడీకి సంబంధించిన ప్రతినిధులు చాలా చోట్ల హఠాత్తుగా రైడ్స్ చేస్తున్న పరిస్థితి, అనేక సంచలనాలు బయటికి తీస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. వన్స్ ఎప్పుడైతే ఈడీ ఎంటర్ అయింది పూర్తి స్థాయిలో, ఆల్రెడీ ఎప్పటి నుంచో ఎంటర్ అయి ఉన్నారు, బట్ పూర్తి స్థాయిలో ఎంటర్ అయ్యి ఈ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి అండ్ టీం మీద లిక్కర్ స్కామ్ మీద ఫోకస్ పెట్టి వాళ్ళ కూసాలు కదిలించే ప్రయత్నం చేస్తుందో వైఎస్ఆర్సీపీ నిజంగానే ఉలిక్కి పడుతూ ఉంది. నిన్నటి వరకు కూడా బీజేపీ ఎక్కడైనా తమ అవసరం కోసం వాడుకుంటుంది కాబట్టి ఆ స్థాయిలో తమ మీద ఫోకస్ పెడదేమో అని కూడా జగన్మోహన్ రెడ్డి అనుకున్నారు. అడిగిందే తడవుగా అసలు అడగపోయినా ఆయన మద్దతు ఇచ్చి ఉండేవాళ్ళు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో. రాజ్నాథ్ సింగ్ అలా ఫోన్ చేశారో లేదో ఇలా జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి మద్దతు ప్రకటించడం జరిగింది బీజేపీకి. ఎన్ని విమర్శలు వచ్చినా షర్మిల దగ్గర నుంచి ఉండవల్లి దాకా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా షై ఫీల్ అవ్వలేదు ఈ విషయంలో. అటు బీజేపీకే ఎలాంటి కండిషన్స్ లేకుండా కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. తాము ఇంత మద్దతు ఇచ్చాం కాబట్టి దానికి ఎగ్జామ్షన్ వస్తుంది అని జగన్మోహన్ రెడ్డి అనుకుని ఉండొచ్చు. కానీ ఈరోజు ఈడీ ఇంత సీరియస్గా తన అన్నాయిల మీద, తన అనుచరుల కార్యాలయాల మీద ఈ స్థాయిలో జరుపుతున్న రైడ్స్ తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా ఒక క్లారిటీ వచ్చినట్లయింది. అంటే ఇప్పటికే అటు మోడీ కావచ్చు, ఇటు అమిత్ షా కావచ్చు, పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్కే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారని కూడా మనకు అర్థం కావచ్చు. ఎందుకంటే ఇక్కడే చంద్రబాబు నాయుడు ఈరోజు పూర్తిగా బీజేపీకి చంద్రబాబు నాయుడు గ్రిప్లో ఉంది. బీజేపీ గ్రిప్లో చంద్రబాబు నాయుడు లేరు. What is Chandrababu Naidu credibility? అతను తలుచుకుంటే ఏం చేయగలరు? ఎలా ఎన్డీఏ కోసం ఆయన సాలిడ్ మిత్రపక్షంగా నిలబడ్డారు? ఎలా ఒక క్రైసిస్ వస్తే ఉపరాష్ట్రపతి ఎన్నికల రూపంలో ఆయన రాక్ సాలిడ్గా అంతే నిలబడ్డారు, తన కొడుకుతోనే అన్ని ఇష్యూస్ ఎగ్జిక్యూట్ చేయించారు అనేది ఈరోజు బీజేపీ అగ్రనేతలు మినిట్ టు మినిట్ ఫాలో చేస్తూ ఉన్నారు. ఆర్ఎస్ఎస్ మద్దతు కూడా చంద్రబాబు నాయుడుకి ఆ స్థాయిలో ఉంది. అందుకే ఈ రోజున చంద్రబాబు నాయుడు అవసరం ఏంటో మోడీకి అమిత్ షాకి తెలుసు కాబట్టి రాష్ట్రానికి అమరావతి దగ్గర నుంచి పోలవరం దాకా అనేక నిధులు వస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు మాట దాటి పక్కకు వెళ్ళే సిచ్యువేషన్లో ఈరోజు బీజేపీ లేదు. అందుకే ఈ కేసులో పదే పదే ఈ కేసు హైలైట్ అవుతున్న ప్రతిసారి లోకేష్ ఢిల్లీ వెళ్ళినా, చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి అరెస్టు గురించి సమాచారం ఇచ్చేందుకన్న చర్చ కూడా హైలైట్ అవుతూ వస్తుంది. సో ఈ క్రమంలోనే ఉపరాష్ట్రపతి ఎన్నిక తర్వాతే దీని మీద ఫోకస్ పెడతారని అందరూ అనుకుంటా ఉన్నారు. దానిలో భాగంగానే ఈ రోజున ఈడీ అంత సీరియస్గా ఫోకస్ పెడుతున్న పరిస్థితి ఉంది, అంతే సీరియస్గా దాడులు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన అనుచరులు కానీ ఒకసారిగా ఆలోచనలు ఒకసారిగా ఉలిక్కి పడుతున్న పరిస్థితి, తాడేపల్లి కోసాలు కదులుతున్న పరిస్థితి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయినట్లయితే ఎన్నికల దాకా ఆయన బయటకు వచ్చే అవకాశం ఉండదు. సో పార్టీని ఎవరో ఒకరు లీడ్ చేయాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. కరెక్ట్గా ఒక క్రూషియల్ పీరియడ్ ఇది. జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా పార్టీ తరఫున జనంలోకి రావాలనుకుంటున్న సమయం ఇది. ఇలాంటి సమయంలో ఏదైతే లిక్కర్ స్కామ్ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్ అయితే ఆయనకు ఒక అది ఊహించని ఒక షాకే అనుకోవచ్చు. మనం చూసినట్లయితే నేను ఇక్కడే ఉంటాను, తాడేపల్లిలోనే, దమ్ముంటే సవాల్ చేసుకోండి అని జగన్మోహన్ రెడ్డి సవాల్ విసిరారు. అది ఎక్కడ సిట్టు దర్యాప్తు కాబట్టి అది ఇప్పట్లో తేలదని ఆయన అనుకున్నారు. వన్స్ ఈడీ ఎంటర్ అయిన తర్వాత నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఆ సవాల్ చేసినందుకు ఉలిక్కి పడతా ఉన్నారు ఈ రోజున. సో మొత్తానికైతే అటు మోడీ వైపు నుంచి ఇటు అమిత్‌షా వైపు నుంచి ఒక గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చిందని అనుకోవచ్చు. చాలా మందికి అనుమానం ఉంటుంది, ఎందుకు వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి, వాళ్ళు అరెస్ట్ చేసి ఉండొచ్చు కదా, చంద్రబాబు నాయుడుకి ఆ పవర్స్ ఉన్నాయి కదా అనేసి. కానీ ఈరోజు ఒక ప్రతిపక్ష నేత అయినా, అంతేకాదు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు కాబట్టి ఆ కూటమిలో భాగస్వామ్య పక్షంగా బీజేపీ కూడా ఉంది కాబట్టి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన బాధ్యత టీడీపీ మీద ఉంది. అందుకే ఈరోజు మోడీ అండ్ అమిత్‌షా కూడా ఈ ఇష్యూ మీద సీరియస్గా ఫోకస్ పెట్టారనేది ఈడీ దూకుడుతోనే మనకు అర్థమవుతోంది. Let's see మరి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి అరెస్టు నిజంగానే ఉంటుందా, ఉంటే ఎప్పుడు ఉండబోతుంది అనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.